దాచేపల్లి మండలం కేసానుపల్లి గ్రామ సచివాలయంలో the mother స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు నాగెండ్ల సుమతీ రత్నం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాచేపల్లి పట్టణం నారాయణపురం బంగ్లా సెంటర్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు the mother స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మరియు శంకర్ కంటి ఆసుపత్రి పెద్దకాకాని వారి సహకారంతో మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబడుతుందని, ఈ శిబిరానికి పరిసర ప్రాంతంలో కంటి సమస్యలు ఉన్నవారు విరివిగా పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకోవాలని, అలాగే ఎవరికైనా కంటి ఆపరేషన్ చేయాల్సి వస్తే వారిని ఉచితంగా బస్సులో తీసుకువెళ్లి ఆపరేషన్ చేయించి తిరిగి వారి గ్రామాల్లో వదిలిపెట్టడం జరుగుతుందని, కావున ఎవరైనా కంటి సమస్యలు ఉన్నవారు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పాల్గొనాలని పరిసర ప్రాంత ప్రజలను వారు కోరారు.
మదర్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో, అదేవిధంగా శంకర్ కంటి హాస్పిటల్ వారి సౌజన్యంతో ఆదివారం మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగున ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు గవర్నమెంట్ కళాశాల నారాయణపురం బంగ్లా సెంటర్ నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. పరిసర గ్రామ ప్రజలందరూ కూడా విరివిగా పాల్గొని ఎవరికైతే శుక్లాల ప్రాబ్లం ఉందో వాళ్ళు ఉచితంగా కంటి హాస్ప కంటి వైద్యం చేయించబడును. ఫ్రీగా ఆపరేషన్ చేయించి మళ్ళీ మిమ్మల్ని తిరిగి ఇంటి దగ్గరే చేర్చడానికి శంకర్ కంటి హాస్పిటల్ వారు మరియు మదర్ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు నాగేంద్ర సుమతి రత్నం గారి సహకారంతో నిర్వహించబడుతుంది. పరిసర గ్రామ ప్రజలందరూ కూడా మీరు తెలుసుకొని వెంటనే ఎవరికైతే ఇబ్బంది ఉందో, కంటి సమస్యలు ఉన్నాయో వారు వచ్చి ఆ రోజు శిబిరంలో పాల్గొని మీ యొక్క కంటి ఆపరేషన్ చే ఉచితంగా చేయించుకోవాల్సిందిగా మదర్ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడిగా తెలియజేస్తున్నాను. Thank you.